అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే కోడిగుడ్డు ములక్కాయ ఎగురైతే చేసి చూపించబోతున్నాను. ఇది కంప్లీట్గా మా అమ్మ స్టైల్ అండి. మా అమ్మగారు ఎలా చేస్తారో ఆ విధంగా చేసి చూపిస్తున్నా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లు పెట్టుకొని ఇందులోకి 3 స్పూన్లు నూనె వేసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత నేను ఇక్కడ ఆల్రెడీ ఉడికించి తొక్కవలుచుకొని పెట్టుకున్న గుడ్లు ఇవి. వీటికి ఘాట్లు పెట్టుకొని ఈ నూనెలోకి వేసుకోవాలి. నూనెలోకి వేసుకున్న తర్వాత పావు చెంచా పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అయినా ఈ కోడిగుడ్ల పైన లేయరు గట్టిగా అయిపోతుంది. ఇవి పక్కకు పెట్టుకున్న తర్వాత చీల్చుకున్న 3 పచ్చిమిర్చి, అలాగే ఇక్కడ ఇగురు కాబట్టి నేను పెద్ద ఉల్లిపాయలు 3 తీసుకున్నాను. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. సాల్ట్ ఈ విధంగా ముందుగా వేయడం వల్ల తొందరగా ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మరొకసారి అంతా కలుపుకొని ఇంకాస్త మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. చూడండి, ఇక్కడ ములక్కాయ ముక్కలు ఈ విధంగా కలర్ మారినాయి అంటే మగ్గినాయని అర్థం. ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలోకి కారం వేసుకుంటున్నా. నేను 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. ఇగురు కూర కాబట్టి మీరు తినేదాన్ని బట్టి అయితే కారం అడ్జస్ట్ చేసుకోండి. ఇగురులో మనము ఉల్లిపాయలు ఎక్కువ వాడతాము, అలాగే టమాటా కూడా యాడ్ చేస్తాము కాబట్టి కూర తీపి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా కారం అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పెద్దది ఒక టమాటా తీసుకున్నాను, దాన్ని కూడా వేసేసుకొని అంతా కలుపుకొని ఈ టమాటా ముక్కలు మగ్గేంత వరకు కూడా మూత పెట్టి ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు చాలా వరకు మగ్గిపోయినాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ గ్లాసు నీళ్లు పోసుకుంటున్నాను. ఎందుకంటే ములక్కాయ ముక్కలు ఉడకాలి కాబట్టి హాఫ్ గ్లాసు నీళ్లు పోసుకొని ఉడికించుకుంటున్నా. దీనిలోకి ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు కూడా వేసేసుకొని అంతా కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇందులో ఉన్న ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ కూడా గుడ్లకు పట్టి తినేటప్పుడు టేస్ట్ అనేది చక్కగా ఉంటుంది. ఈ రెసిపీ చాలా చాలా సింపుల్ అండి. ఎలాంటి హడావుడి లేకుండా, ఎలాంటి మసాలాలు ఏమీ వేయకుండా చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ కూర కడుపు నిండా తినొచ్చు అన్నము. దీనిలోకి అయితే నేను కొంచెం అంటే కొంచెం చింతపండు పులుపు వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఈ పులుపు, ఉప్పు, కారం అన్నీ కూడా ములక్కాయ ముక్కలకు పట్టి తినడానికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చింతపండు పులుపు వేసుకోవడం అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఫైనల్గా కూర అయితే రెడీ అయిపోయింది. దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ రెసిపీ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కోడిగుడ్డు ములక్కాయ ఇగురు చూసారు ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చో, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.